శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రపన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికీ కూడా. ఆ యొక్క మనం ప్రతి మాసమందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క 30వ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేం అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో 14వ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు 4వ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం.
ఓకే.
జనాలు అందుకని యాటిట్యూడ్ చూపించడం కాదు, మీరు డబ్బు సంపాదించుకోవడం కాదు, అవతలోడు మనిషి చచ్చిపోతే ఆలోచన లేదే లేదు మీకు.
అంతే కదా.
ఎంతప్పుడు మీరు సంపాదించుకోవాలా, మీరు దగ్గర పెట్టుకోవాలనే తప్ప.
ఓకే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే ఈ యొక్క జనవరి మాసం పుష్యమాసంలో ధనుస్సు రాశి వారి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదము ధనుస్సు రాశి చెందినవి. ఈ ధనుస్సు రాశికి జన్మస్థ బుధుడు రవి సంచారము, ద్వితీయ స్థానమందు బుధుడు రవి సంచారము జనవరి నుంచి, అట్లానే జనవరి 14 నుంచి రవి ద్వితీయ స్థాన సంచారము, తృతీయ స్థానంలో శుక్రశని సంచారము, చతుర్థమందు రాహు గురుడు షష్ఠ స్థానంలో ఉండి వక్రగమనంతో పంచమ స్థాన సంచారము, అట్లానే అష్టమ స్థానంలో కుజుడు వీక్షణ వక్రగతి వల్ల సప్తమ స్థాన సంచారము, అట్లానే కేతువు 10వ స్థాన సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా రవి బుధులు కలయిక చాలా మంచిది గోచరిస్తుంది. జన్మస్థ బుధుడు రవి రాబోయేటువంటి మాసంలో రవి 14వ తారీఖు నుంచి ద్వితీయ స్థానం సంచారము, బుధుడు 4వ తారీఖు నుంచి సంచారం వల్ల సొంత కుటుంబంలోనే వీరిని అభిమానించేవారు ఎక్కువగా పెరగటము, అట్లాగే ధన రాబడి కానీ వ్యాపార విస్తరణకు కానీ కొంతవరకు అవకాశం ఉండే అవకాశం ఉంది. అట్లాగే ద్వితీయ స్థానంలో రవి సంచారం వల్ల రాజుతో కానీ రాజు సమానమైన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. తృతీయ స్థానంలో శుక్రుడు శని సంచారం వల్ల తృతీయమందు శుక్రుడు సొంత తోబుట్టు వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సహకరించేటువంటి వారు ముఖ్యంగా స్త్రీలుగా చెప్పవచ్చును పురుషులకి. వాళ్ళ వల్ల కొంతవరకు ఆలోచన ధోరణి పెరగటము, ఏం చేస్తుందో ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళ యొక్క సూచనలు తీసుకోవటం వల్ల మంచిది. అట్లాగే తృతీయ స్థానంలో శని సంచారం వల్ల అనుకూలంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సానుకూలంగా ప్రతి విషయాన్ని మీరు ఏదైతే బయట చెప్తుంటారో ఆ విషయానికి సహకరించే ధోరణి పెరగటము, తద్వారా వ్యాపారం కావచ్చు, మిమ్మల్ని సహకరించేవారు కావచ్చు, నిర్ణయాలను కానీ ఆమోదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అట్లానే ఈ చతుర్థ స్థానం ముందు రాహు సంచారం వల్ల ఈ యొక్క చతుర్థమందు సుఖ సౌఖ్యాదులు కానీ జ్ఞాతుల వల్ల కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కానీ కొన్ని విద్య మీద శ్రద్ధ చూపడం మంచిది. అట్లాగే వాహనాలు నడిపేటప్పుడు కానీ జాగ్రత్తగా నడపడం మంచిది. ఆ యొక్క వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మంచి చేకూరుతుంది. అట్లనే షష్ఠ స్థానం గురువు ఈ యొక్క పంచమ స్థానంలో వక్రగతి వీక్షణ యొక్క నడుస్తున్న సమయంలో ప్రతి విషయం కూడా ఇప్పటివరకు ఇబ్బందులు పడారు, కొంత ఇబ్బందులు బయటపడ్డారు. గురువు ఎప్పుడైతే మారాడో వక్రగమనం వల్ల కొంత సానుకూలమైన స్పందన ఉంటుంది. పేరు ప్రఖ్యాత తిరిగి మళ్ళీ పొందే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గురువు సానుకూలంగా సజ్జన సాంగత్యము, సన్మార్గంలో గురువు యొక్క అనుగ్రహం కలగటం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి ధనుస్సు రాశికి. అట్లాగే కుజుడు అష్టమ స్థానం సప్తమ స్థాన సంచారం వల్ల, కుజుడు సప్తమంలో ఉండడం వల్ల కొంతవరకు రక్తహీనత కానీ రక్త సంబంధించి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోవడం మంచిది. ఎదుటి మనిషిని మనము ఒక మాట అనేటప్పుడు తక్కువ అనేయటం, మాట అయ్యో అన్నామే అనుకోవడం వల్ల లాభం లేదు. కాబట్టి అనకుండా ఉండడం ప్రయత్నం చేయండి. ఎదుటి మనిషి మిమ్మల్ని ఏదైనా కోరేదానికి వస్తే దాన్ని ఆమోదించే ప్రయత్నం చేయండి, కానీ వ్యతిరేకించే ప్రయత్నం చేయకూడదు. అలా అని చెప్పి అది సానుకూలంగా ఉందా లేదా అని ఆలోచన చేయడం మంచిది. కేతువు పదవ స్థాన సంచారం వల్ల వ్యాపారంలో కొంతవరకు లాభాలు ఆర్జించే అవకాశం ఉంది. ధనం వస్తుంది చేతికి అనే టైంకి కొంత ఆగి రావటం వల్ల అవాంతరాలు జరుగుతుంది. కానీ మొత్తం మీద ధనం అయితే వచ్చే అవకాశం ఉంది, అవాంతరాలు ఉన్నా కూడా. ఇటువంటి స్థితి ధనుస్సు రాశి వారికి ఈ పుష్యమాసంలో గోచరిస్తుంది. ఈ పుష్యమాసంలో ఈ ధనుస్సు రాశి వారు అత్యధిక ప్రాధాన్యత ఏదైనా కానీ ఎవరు ఏ సలహా ఇచ్చినా సానుకూలంగా స్పందించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. స్పందించకపోతే కూడా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఏదో విధంగా వాళ్ళకు ఒక మాట చెప్పి చెప్పడం వల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆదిత్యవ్రత పాలన చేయటము, అట్లానే అమ్మవారికి ఆరాధన చేయటము, నిమ్మకాయ దీపారాధన కానీ నిమ్మకాయల మాల వేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అట్లనే శివుడికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ విభూతితో అభిషేకం చేయటం వల్ల మంచి సానుకూలమైన స్పందన కలుగుతుంది. ఈ విధంగా ధనుస్సు రాశి వారు ఈ యొక్క పరిహార మార్గాలు తీసుకొని ఎంచుకోవడం వల్ల మంచి కలిగే అవకాశం ఉంటుంది పుష్యమాసంలో కూడా ధనుస్సు రాశి వారికి. శ్రీమాత్రే నమః.